ఎండలు మండిపోతున్న సమయంలో తెలంగాణలోని పలు జిల్లాల్లో 4 రోజుల పాటు రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో భూగర్భ జలాలు అడుగంటి పంటలు ఎండిపోతుండటంతో రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ ఈ తీపి కబురు చెప్పింది. రానున్న 4 రోజుల పాటు రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. సోమవారం హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలతో పాటు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఇక మంగళ బుధవారాల్లో ఆదిలాబాద్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి మెదక్, ఖమ్మం జిల్లాల్లో వానలు పడతాయని తెలిపింది. దీంతో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలో ఆదివారం ఉదయం నుంచి వాతావరణం మారిపోయింది. చాలా చోట్ల మబ్బు పట్టింది. సడన్ గా టెంపరేచర్లు తగ్గిపోయాయి. 40 డిగ్రీల లోపు టెంపరేచర్లు రికార్డయ్యాయి. అత్యధికంగా జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లిలో 39.4 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. వనపర్తి జిల్లాలో 39.3, నాగర్ కర్నూలులో 39.2, ఆదిలాబాద్లో 39 డిగ్రీల చొప్పున టెంపరేచర్లు నమోదయ్యాయి. మిగతా జిల్లాల్లో 38 లోపే ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. పలుచోట్ల వర్షపాతం నమోదైంది. అత్యధికంగా సంగారెడ్డి జిల్లా నాగలగిద్దలో 3.4 సెంటీమీటర్ల వర్షం పడింది. కంగ్టిలో 2.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కాగా తెలంగాణతో పాటు మధ్యప్రదేశ్, విదర్భ, ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాల్లో వడగండ్లతో కూడిన వర్షం పడనున్నట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది.
You are watching Red Today channel. Please subscribe. Thank you.